అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. ఇల్లు కట్టుకోగానే సరికాదండి, దానికి కావలసిన సదుపాయాలు, నిత్యావసరాలు ఇవన్నీ కూడా బాగా ఉంటేనే మనం ఆ ఇంట్లో సంతోషంగా ఉండగలం, అంతే కదండి. ముఖ్యంగా ఈ నిత్యావసరాల్లో నీళ్ల వసతండి. నీరు పుష్కలంగా ఉన్న ఇల్లు చక్కగా కళకళలాడుతూ ఉంటుంది అని అనుకుంటానండి నేను. మన ఆనంద నిలయంలో నీటికేమీ కొదవలేదండి. ఎందుకంటే బావిలో కూడా మనకి మంచి నీరే, ఎప్పుడు కూడా నీరు వస్తూ ఉంటుంది. పైగా నేను రైన్ వాటర్ హార్వెస్టింగ్గా బావిలోకే పెట్టించాను. అసలు వర్షాకాలం అయితే పైకి కూడా వచ్చేస్తూ ఉంటాయండి. అంటే కొంచెం చేద అక్కర్లేదు, బకెట్కే డైరెక్ట్గా అందేంత బాగా ఉంటాయి నీళ్లు. కాకపోతే మోటార్ ద్వారా వచ్చేవి ఉంటాయి కదా, బాత్రూముల్లోకి, కమోడ్స్లోకి, ఇలాగా దిగువ అంతస్తుకు బాగానే వస్తున్నాయి. అంటే మేము ఉన్న ఏరియాకంతా బాగానే వస్తున్నాయి, మా బెడ్రూమ్స్లోకి, కింద వాడకానికి, కిచెన్లోకి అంతా అని. కానీ పైన హాలు, మా మరిది గారి రూము ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ బాత్రూంలోకి కొంచెం ఫ్లో తక్కువగా వస్తుందండి. వాష్ బేసిన్లలోకి కానీ కమోడ్స్లోకి కానీ బాగా స్పీడ్గా రావట్లేదు నీళ్ళు, నార్మల్గా వస్తున్నాయి. అలానే పైన అప్స్టైర్లో కూడా ఒక గెస్ట్ రూమ్ వేశాం కదండి. మన ఫ్యామిలీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. పైన ఏమీ ఉండవండి, ఒక గెస్ట్ రూము, ఈ గార్డెన్ గ్లైడర్ కూడా అక్కడే వేశాం కదా, చిన్న కాఫీ కార్నరు. ఆ పక్కన కనిపించేది ట్యాంక్ అండి. ఆ ట్యాంక్కి ఖాళీ ఉన్నదని ఆ ఖాళీలో కొద్దిగా చిన్న కాఫీ కార్నర్ లాగా ఏర్పాటు చేసుకున్నాను అనమాట. ఈ ఓవర్ హెడ్ ట్యాంకు రూము ఒకే హైట్లో ఉన్నాయి, గమనించారండి? ఈ ఉయ్యాల వెనక కనిపించే ఓవర్ హెడ్ ట్యాంకు, రూము, బాత్రూంలో కమోడ్స్ అన్నీ ఒకే ఎత్తులో ఉండటంతో ఇక్కడికి వాటర్ సప్లై అసలు రానే రావట్లేదండి. వాష్ బేసిన్లలోకి కానీ, కమోడ్లోకి కానీ, పైపుల్లోకి కానీ ఎక్కడికి ఒక్క చుక్క నీళ్ళంటూ రావట్లేదండి.
దిగువ రెండు అంతస్తులకి కూడా పర్వాలేదండి, బాగానే వస్తున్నాయి. అంటే బాగా ఫోర్స్గా అయితే రావట్లేదండి. దానికి కొంత కారణం ఇప్పుడు మనం యూజ్ చేసాం చూడండి పైపులు, అవి కూడా ఎక్కువ ఫోర్స్ వాటర్ ఉంటేనే ఇవి బాగా వస్తాయి అంటండి. ఇవన్నీ మనకి ముందు తెలియదు. ఈ ప్రాబ్లమ్ని ఎలా Solve చేసుకోవాలి అని చెప్పి నేను ఒకసారి వీడియో కూడా పెట్టానండి. మాకు ఇలాగ ఫోర్స్గా వాటర్ రావట్లేదు, అలానే పైన పోర్షన్లోకి అయితే అస్సలు సమస్య లేదు, చుక్క నీళ్ళు కూడా రావట్లేదు, దీనికి ఏం చేయాలో తెలియట్లేదు, మళ్ళీ ఇంకొక ఓవర్ హెడ్ ట్యాంక్ పెట్టాలా, ప్లాస్టిక్ సింటెక్స్ పెట్టాలా, ఇలాగా రకరకాల ఆలోచనలు చేస్తూ ఉన్నామండి. అప్పుడు వీడియోలో కూడా చాలామంది సలహా చెప్పారు.
వాటర్ పంపింగ్ మిషన్స్ ఉంటాయండి, అవి పెట్టించుకుంటే సరిపోతుంది అని చెప్పారు. కానీ ఎటువంటి మిషన్ తీసుకోవాలి, ఎలాంటిది పనిచేస్తుంది అనేది నాకు ఐడియా లేదు. మా మరిది గారి స్నేహితులు తణుకులో మంగేష్ గారని ఆయన వాళ్ళ గెస్ట్ హౌస్కి ఈ మిషన్ పెట్టించారనమాట అండి. ఇదిగోండి GrundFos అని ఈ పంపింగ్ మిషన్ పెట్టించాము, చాలా బాగా పనిచేస్తోందండి అని ఆయన చెప్పారనమాట. అప్పుడు మేము ఇది తెప్పించుకున్నామండి. అంటే ఇదేంటంటే ట్యాంక్తో సమానంగా పైపులు ఉన్నా సరే చక్కగా ఫోర్స్గా ఆ పైపులన్నిటిలోకి వాటర్ వస్తుంది. ఎక్కడ ఉన్నా సరే ఇంటి మొత్తానికి లేదా అపార్ట్మెంట్ మొత్తానికి కూడా సరిపోయే విధంగా, అంటే ఫోర్స్ సరిపోయే విధంగా ఇది ఆ ఫోర్స్ని పంప్ చేసే మిషన్ అనమాట అండి. నాకు చాలా హ్యాపీగా అనిపించే వెంటనే ఆర్డర్ చేసి తెప్పించుకున్నానండి ఇది.
ఈ మెషిన్ స్పెషాలిటీ ఏంటంటే మనం పైపుని ఆన్ చేసినప్పుడు మాత్రమే ఈ మోటార్ పనిచేస్తుందండి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇదే అనమాట మోటారు. అది ఈ పైన బాక్స్ లాంటిదేమో ప్రెషరు తీసుకునేదనమాట. ఈ మోటార్ ఆన్ అయ్యి ప్రెషర్ని పైప్స్కి పంపిస్తుందంటండి. దీన్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అంటే ఒకవేళ ప్రెషర్ ఎక్కువైపోయింది అనుకోండి, స్పీడ్ని తగ్గించుకోవటం లేదా పెంచుకోవటం ఇలా కూడా చేయొచ్చంట. ఈ ప్రెషర్ ఎంత కావాలంటే అంత పెట్టుకోవటం, సెట్ చేసుకోవటం ఇదంతా ఎందుకు, మా ఇంట్లోకి వచ్చే వాటర్ని బట్టి, ఆ పైపుల్లోకి వచ్చే ప్రెషర్ని బట్టి ఇది సెట్ చేసి పెట్టేయండి అని చెప్పాను. దీన్ని బిగించటానికి కూడా వాళ్ళ మనుషులు ఇటు భీమవరం వచ్చినప్పుడు మా వాళ్ళు వస్తున్నారండి అంటే వాళ్ళ చేతే బిగించుకునేలాగా అప్పటి వరకు ఉంచాను అనమాట అండి ఇది. ఎందుకంటే ఇది నార్మల్ ఎలక్ట్రీషియన్ అయినా బిగించేయచ్చు అంటండి. సరే వాళ్ళ వాళ్ళే వస్తున్నారు కాబట్టి వాళ్ళ చేతే బిగించుదాము అని చెప్పి ఉంచాము. ఈరోజు వాళ్ళు వచ్చారనమాట అండి. ఈ ప్రెషర్ పంపు అంటే ఫోర్స్గా వాటర్ రావటానికి మాత్రమే మనం తీసుకున్నాము. ఇందులో రకరకాలు ఉంటాయి అంటండి. అంటే వాటర్ లిఫ్ట్ చేయటానికి, అలానే వాటర్ సాఫ్ట్నర్ చేయటానికి, ఒక్కోసారి సెల్లార్లో వాటర్లు నిండిపోతూ ఉంటాయి చూడండి, అలాంటి వాటర్ లిఫ్ట్ చేయటానికి ఇలాగా ఈ మోటార్లు రకరకాలు ఉన్నాయంటండి. మేము తీసుకున్నది మాత్రం మనకున్న ప్రాబ్లం ఒకటే కదండి, ఎందుకంటే పైపుల్లోకి ఫోర్స్గా వాటర్ రావట్లేదు, పైన అస్సలు వాటర్ రావట్లేదు. ఈ ఒక్కదానికి మేము ఇది తీసుకున్నాం అనమాట అండి. ఇది ప్రెషర్ పంపు, అంటే ఫోర్స్గా వాటర్ రావటానికి మాత్రమే ఇది తీసుకున్నాము. వాళ్ళ మనుషులే వచ్చారండి, కావాల్సిన సామాన్లు అవన్నీ కూడా తెప్పించాము. ఇది ట్యాంక్ పక్కనే పెడతారనమాట. అయితే ఇదేదో చిన్నగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఆ కాఫీ కార్నర్ ఒకటి కట్టించుకున్నాను కదండి మనం పైన, ఆ కాఫీ కార్నర్ దగ్గరే దీన్ని పెట్టేద్దాము అన్న ఉద్దేశంతో మేము అక్కడే దాన్ని సెట్ చేసామండి. ఎందుకంటే కాఫీ కార్నర్లో నాకు కరెంటు వచ్చే వీలున్నది, అంటే దాన్ని పనిచేయటానికి ప్లగ్ అది ఉండాలి కదా.
ప్లగ్ ఉన్నది. సరే ట్యాంక్ పక్కనే కాబట్టి ఇబ్బంది ఉండదు అనే ఉద్దేశంతో ఇక్కడ ఓకే అన్నానండి. ముందు ట్యాంక్ అంతా కూడా ఖాళీ చేసేసారండి. ఎందుకంటే ట్యాంకుకు కూడా హోల్ పెడతారు ఆ పైపు కనెక్ట్ చేయటానికి. ఫస్ట్ ట్యాంక్లో వాటర్ అంతా కూడా తీసేసారండి, ఖాళీ చేసేసారు, పైపులు వేసేసి కనెక్ట్ చేస్తారు. దీనికల్లా వాటర్ ట్యాంక్ నుంచి పైప్ కనెక్షను, అలానే కరెంట్ కనెక్షను, ఇవి రెండు ఉన్న చోటన ఇది ఫిట్ చేస్తారనమాట. మనకి ఇక్కడ ఇలా కాఫీ కార్నర్లో ఫిట్ చేశారు కదండి. అంటే ఇది ఫిట్ చేసిన వెంటనే మనం ట్యాంక్ వేసేసుకుంటే మొత్తం ఫిల్ అయిపోయిన తర్వాత చక్కగా వాటర్ బ్రహ్మాండంగా వచ్చేసేస్తుందండి. ఏ పైపు తిప్పినా సరే జమ్మంటూ కొట్టేసేస్తుంది. అంటే ఫస్ట్ ఏమో కొంచెం ఎక్కువ ఇది స్పీడ్ పెట్టారనమాట అండి. దాన్ని మనం ఆపరేట్ చేసుకోవచ్చు, ఎక్కువ స్పీడ్ కావాలా, ఎక్కువ ఫోర్స్ కావాలా, తక్కువ ఫోర్స్ కావాలా అనేది. ఎక్కువ ఫోర్స్ పెట్టినప్పుడు ఆ షవర్లోంచి అయితే అవతలకి పైకి కూడా కొట్టేస్తుందండి. అంత ఫోర్స్ అవసరం లేదండి మీకు అని చెప్పి సమంగా పెట్టారండి, ఒక హాఫ్కి పెట్టారనమాట. ఇంకా అప్పుడైతే మొత్తం పైపులన్నిటిలోనూ చక్కగా వస్తున్నాయండి నీళ్లు. ప్రతి ఒక్క పైపులోంచి వాటర్ ఎంత ఫోర్స్గా వస్తున్నాయి ఏంటి అన్నీ కూడా వాళ్ళు చూస్తారండి వివరంగా. అంటే ఎంత ఫోర్స్ అవసరం అవుతుంది అన్నది చూసి దాన్ని బట్టి ఆ మోటార్ని ఫిట్ చేశారనమాట. దానికి టైమర్ ఉన్నది కదా, దానిలో సెట్ చేశారు. మాకు హాఫ్ సెట్ చేశారు. ఇప్పుడు బాగా వస్తున్నాయండి చక్కగా. అసలు అన్ని చోట్ల నీళ్ళు అయితే ఫోర్స్గా భలే బాగా వస్తున్నాయండి. ఇలా పెట్టిన తర్వాత మాకు అర్థమైంది, ఓహో ముందు వచ్చినాయి అంత ఫోర్స్గా రాలేదు నీళ్ళు అని చెప్పి. బ్రహ్మాండంగా వర్క్ చేస్తుందండి మిషను, అంతా బాగున్నది. కాకపోతే ఒక చిన్న విషయం ఏంటంటే దీన్ని సెట్ చేసుకునే ప్లేస్ని నేను కరెక్ట్గా సెట్ చేసుకోలేదండి. నేను ఇది ఎంతో ఇష్టంగా ఈ ప్లేస్ని కాఫీ కార్నర్గా కట్టించుకున్నాను, మీ అందరికీ తెలుసు కదండి. కానీ దీన్ని ఫిట్ చేసేసరికి ఇలాగ మొత్తం అంతా ఆక్యుపై అయిపోయిందండి. కొద్దిగా దిమ్మలాగా ఉండి అడుగున ఇటుకలు పెట్టారు కదా, అక్కడేమో మీరు ఒక గట్టు లాంటిది కట్టించుకోండి అని చెప్పారు. కానీ ఇంత ఇష్టంగా కట్టించుకునే కాఫీ కార్నర్ అంతా కూడా వేస్ట్ అయిపోయి ఇదంతా ఏదో మిషనరీ ఉన్నట్లు అలాగా కనిపిస్తోంది అని చెప్పి దీన్ని వేరే చోట ఎక్కడన్నా సెట్ చేయండి బాబు అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నానండి. కానీ వాళ్ళు మొత్తం ఒక టీం లాగా వచ్చారు కదా, మాకు ఈ రోజు అంతా టైం అయిపోయిందండి, మీరు ఎలక్ట్రీషియన్ని పిలిచైనా చేయించుకోవచ్చు అని అన్నారు. ఇక ప్రస్తుతానికైతే అలానే ఒక టూ డేస్ అట్లానే ఉంచేసామండి. ఇదిగోండి ఒక పెద్ద మిషన్ ఏదో మనకి పైకి ఎక్కంగానే కనిపిస్తూ ఉన్నదనమాట. ఈ ట్యాంక్ కనిపిస్తుంది కదా, ట్యాంక్ పక్కన మనకి ఒక సన్న సందులాగా ఉన్నదండి. అప్పుడు మాకు లోకల్గా ఎలక్ట్రీషియన్ని మేము పిలుచుకున్నాము. పిలిచినప్పుడు ఈ ట్యాంక్ పక్కన కట్టేయచ్చండి, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏమీ ఉండదు, మీరు వెళ్ళటానికి కూడా ప్లేస్ ఉన్నది కాబట్టి మీకు ఏమీ ఇబ్బంది ఉండదు అని చెప్పారు. సరే బాబు ఫస్ట్ ఆ పని చెయ్యండి, నాకు ఈ నీళ్లు వస్తున్నాయి అనే ఆనందం కన్నా ఈ ప్లేస్ పోయింది అని బాధ ఎక్కువైపోయిందండి.
కానీ అండి, మనం ఏదన్నా ఓ బాధపడి దాని గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాము. ఒక్కోసారి చాలా సులువుగా easyగా ఆ ప్రాబ్లం అంతా Solve అయిపోతూ ఉంటుంది కదండి. అలానే ఈ వాటర్ పంపు, ప్రెషర్ పంపు గురించి కూడా నేను చాలా టెన్షన్ పడ్డాను. సరే, బిగించిన తర్వాత కూడా అరే ఇక్కడ ప్లేస్ వేస్ట్ అయిందని దాని గురించి కూడా ఆలోచించాను. చాలా సింపుల్ సొల్యూషన్ తోటి చక్కగా నా ప్రాబ్లం Solve అయిపోయిందండి. ఇదిగోండి, ఇది ట్యాంక్ పక్కనున్న ప్లేస్ అనమాట. ఈ మామిడి చెట్టును చూస్తే మీరు గుర్తుపట్టేసేస్తారు. ఆ సన్న ప్లేస్లో ఇది సెట్ అయిపోతుందండి, సరిపోతుంది అని అన్నారు. కాకపోతే ఈ గోడకి హోల్ అది చేశారు కదా, ఆ హోల్ అంతా కూడా మళ్ళీ మనం సిమెంట్ పెట్టించుకోవాల్సి వస్తుంది. ఈ ట్యాంక్ పక్క సందులో మేము వేస్ట్ ఇయ్యి, పనికిరాని ఈ చెత్త చెదారం అన్నీ పెట్టామన్నమాట. అంటే కొన్ని కర్రలని ఇటువంటివన్నీ మిగులుతాయి కదండి, ఏవో షీట్లని టైల్స్ అని ఇలాంటివన్నీను ఇక్కడ పెట్టి ఉంచామన్నమాట. ఇప్పుడు ఈ మిషన్ కోసం అని చెప్పి అవన్నీ తీసి అవతల పెట్టేసేసి మిషన్ని చక్కగా ఇక్కడ సెట్ చేసేసారండి. ఇదిగోండి ఇలాగ పెట్టారు. కొంచెం మనం సిమెంట్ చేసేటప్పుడు ఒక గట్టులాగా చేయించేసుకుంటే, ఎందుకంటే అటువైపు హోల్ కూడా పూడ్చాలి కదా ఎలానో, అప్పుడు ఇది ఒక గట్టులాగా కట్టేసుకోండి అని అన్నారు. వర్షం పడే ఛాన్స్ ఉన్నది కదా, మరి ఓపెన్గా ఉంది కదా, ఒక రెండు టైల్స్ని పైన దానికి కవర్ చేసేసారండి, వర్షం పడకుండా కూడా పెట్టేశారు. కరెక్ట్గా సరిపోయిందండి, ఈ మిషన్కి సరిపోయింది, ట్యాంక్ పక్కనే వచ్చింది. ప్రాబ్లం అంతా ఏదో నిమిషంలో చక్మని తీసేసినట్లు అయిపోయిందండి. <laughs> నాకు ఇది చాలా బాగా నచ్చిందండి. అసలు మనం ఇంట్లో ఫోర్స్గా వాటర్ రాకపోవటం అనేది ఎంత ప్రాబ్లమో మనందరికీ తెలిసిన విషయమేనండి. ముఖ్యంగా అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకైతే ఈ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుందనుకుంటా. ఇలాంటి మిషన్ కనుక పెట్టుకుంటే చక్కగా ఎంత ఫోర్స్గా కావాలంటే అంత ఫోర్స్గా వాటర్ వస్తాయి అన్నమాట అండి. అలా నేను డిస్క్రిప్షన్లో వీళ్ళ నెంబర్ అది ఇస్తాను, మీకు ఎవరికన్నా కావాలి, ఇంకా వివరాలు ఏమన్నా కావాలి, వాటర్ గురించి ఏ ప్రాబ్లం ఉన్నా సరే వాళ్ళతో Contact చేయండి. చాలా easyగా ఒక చిన్న మిషన్ తోటి మనం మన ప్రాబ్లం అంతా కూడా సెట్ చేసేసుకోవచ్చు అనమాట అండి. నిజంగా నాకు ఏదో భగవంతుడు గట్టున వేసినట్లు అనిపించిందండి. ఇంత ఇష్టంగా ఇల్లు కట్టుకున్నాము, చక్కగా పైన గెస్ట్ రూమ్ చాలా బాగుంటుంది, అటాచ్డ్ బాత్రూమ్ కట్టించాము, అన్నీ బాగున్నాయి. తీరా చూస్తే ఆ బాత్రూంలోకి వాటర్ ఫెసిలిటీనే రావట్లేదు అంటే ఇంకెందుకండి. సరే, ఇదంతా ఫిట్ చేసిన తర్వాత ఈ ట్యాంక్లోకి, అంటే ఈ కమోడ్ ఉంటుంది చూడండి, అందులోకి వాటర్ రావట్లేదు. అప్పుడు ఎలక్ట్రీషియన్ తోటే మా వాళ్ళేలేండి, బాబు శ్రీను ఏంటి ఇందులోకి నీళ్లు రావట్లేదంటే, అసలు దీనికి పైపు కనెక్షనే ఇవ్వలేదు వదినా అని చెప్పి ఆయన చెప్పేసరికి నాకు ఆశ్చర్యపోయాను అనమాట. నేను కమోడ్ పెట్టి దానికి పైపు కనెక్షన్ ఇవ్వకపోతే ఎలా అండి, వాటర్ ఎక్కడి నుంచి వస్తాయి అందులోకి?
అసలు మా ఇంట్లో బ్లండర్ మిస్టేక్ ఏంటంటే మా ఎలక్ట్రీషియన్ అండి. మా ఇల్లు కట్టిన ఈ ఎలక్ట్రీషియన్ ఆనంద నిలయానికి కరెంటు పని చేసిన ఆయన అయితే మమ్మల్ని ఎంత ఇసిగించి, ఎంత బాధపెట్టి, ఎంత కొన్ని విషయాల్లో నాశనం చేసాడని చెప్పాలండి. ఈ ఆనంద నిలయం ఉన్నంతకాలం నా కంటి తడి వచ్చింది అంటే అది కరెంటు విషయంలోనేనండి. అసలు అంతా ఇంత కాదనమాట అండి. ఇప్పటికీ సఫర్ అవుతూనే ఉన్నాం, సఫర్ అవుతూనే ఉన్నాం. అసలు స్విచ్లు తప్పు, ఇన్వర్టర్ పెట్టినవి తప్పు, అన్నీ తప్పులేనమాట అండి. అవి చిన్న చిన్నవి అయితే పర్వాలేదు. ఇదిగో ఇటు చూడండి, దీనికి పైప్ కనెక్షన్ లేకుండానే కమోడ్ ఫిట్ చేయటం, ఇలాంటి విషయాలు అన్నమాట అండి. ఇప్పుడు ఆ మిషన్ ఏదో ప్రాబ్లం వచ్చింది, దాన్ని Solve చేసుకున్నామండి. ఇక ఇలాంటివి ఎప్పుడు మనం పడుతూ ఉండాలంటే ఎలా అవుతుందండి? ఇక్కడ ఇది పెట్టారు కదా ఈ కార్నర్లో, దీని నుంచి వాటరు బాత్రూంలోకి ఒక సైడ్కి పెట్టి వదిలేసేసారండి. కనీసం ఆ గొట్టాన్ని ప్రాపర్గా ఆ వాటర్ వెళ్ళే దానిలోకి పెట్టడం ఇటువంటివి కానీ ఏమీ లేవన్నమాట. ఇలా చిన్న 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 మిస్టేక్లు ఎన్నంటే చెప్పానుగా అండి, నా కంట కరెంటు తలుచుకుంటే కంట తడి వచ్చేస్తుంది అనమాట. అంత బాధపడుతున్నాం అన్నమాట అండి. ఇదిగోండి మళ్ళీ పైన ఇప్పుడు వేయించాను ఈ పైప్ కనెక్షను, అదంతా ఇప్పుడు వేయించామన్నమాట అండి. మంచి మంచి కాస్ట్లీ పైపులు, కాస్ట్లీ వైర్లు అన్నీ కొనిపించండి. అసలు ఎన్ని దొంగతనాలంటే మా ఇంట్లో పోయినన్ని వస్తువులు ఎవరింట్లో పోయి ఉండవండి. అంత దారుణంగా జరిగింది. పోనీ పోతే పోయినాయండి. ఇప్పటికీ కూడా కరెంటు వైరింగ్ విషయంలో మేము అవస్థ పడుతూనే ఉన్నాము అనంటే ఎంత బాధపడుతున్నామో మీకు అర్థమై ఉంటుందండి. ఏది ఇచ్చినా శివయ్య దయే అని అనుకుంటానండి నేను. కాబట్టి ఈ భారాన్ని కూడా శివయ్య మీదకే వదిలేశాను. కానీ నేను చాలా పెద్ద సమస్య అనుకున్నది చిటికెలో తీరిపోయిందండి. నీళ్లు రాకపోవటం అనేది చాలా ఇబ్బందికరమైన పని కదండి. అది మాత్రం చాలా చక్కగా ఈ GrundFos అనే ఈ మిషన్ మాత్రం నాకు చాలా బాగా వర్కౌట్ అయ్యిందండి. మన ఫ్యామిలీలో ఎవరికన్నా వాటర్ గురించి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే నేను డిస్క్రిప్షన్లో వీరి నెంబర్ ఇస్తాను, ఒకసారి Contact చేయండి మీరు. ఏంటంటే సెల్లార్లో వాటరు లిఫ్ట్ చేయాలన్నా లేకపోతే వాటర్కి సంబంధించి ఎనీ ప్రాబ్లం అండి. అంటే ఇప్పుడు నాకు ఫోర్సుగా రావట్లేదు వాటర్ అనేది నా ప్రాబ్లము, అది ఒక మిషన్తో చక్కగా అయిపోయిందండి. ఇందులో రకరకాల ఒక హాట్ వాటరు పంపే ఉన్నాయంట, అలానే పంపింగ్ ఉన్నాయి, అలారం ఉండే ఉన్నాయి, ఇట్లా చాలా ఉన్నాయండి మోడల్స్. ఆయన చాలా చెప్పారు. ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే మీరు ఒక్కసారి ఆ నెంబర్కి కాల్ చేయండి. మన ఫ్యామిలీలో ఎవరన్నా ఇట్లా వాటర్ గురించి అవస్థ పడుతూ ఉంటే మాత్రం చిటికెలో ఆ ప్రాబ్లం Solve అయిపోతుందండి. ఏమండి, మనం ఆనందంగా మన ఆనంద నిలయంలోకి గృహప్రవేశం చేసిన తర్వాత పైన గెస్ట్ రూమ్లోకి అసలు నీళ్ళే రావట్లేదని తెలిసినప్పుడు చాలా బాధపడిపోయానండి.
అలానే మనందరితో, మన ఫ్యామిలీ అందరితో కూడా షేర్ చేసుకున్నాను ఆ విషయం. చాలామంది సలహా ఇచ్చారు. మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఈ మిషన్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. అలానే కరెంట్ ఏమన్నా ఎక్కువ కాలుద్దా అని చెప్పి డౌట్ రావచ్చు. కరెంట్ ఏమీ కాలట్లేదండి. అది పైపులు ఆన్ చేసినప్పుడే ఇది ఆన్ అవుతుంది, అంతే. పైప్ తిప్పినప్పుడు మాత్రమే ఇది పనిచేస్తుంది. సో కరెంట్ బిల్ ఏమీ ఎక్కువ రావట్లేదండి. నిజానికి నీటి గురించి ఇన్ని సమస్యలు ఉంటాయని కూడా నాకు తెలియదండి. మన ఫ్యామిలీలో వాళ్ళు ఇంకెవరన్నా వాటర్ గురించి ఏమన్నా ప్రాబ్లమ్స్ కానీ ఫేస్ చేస్తున్నారా అండి? ఒకవేళ మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే డిస్క్రిప్షన్లో వీరి నెంబర్ ఇస్తున్నాను, ఒకసారి Contact చెయ్యండి. చక్కగా ఒక చిన్న మిషన్ ద్వారా మన వాటర్ ప్రాబ్లం అంతా కూడా Solve అయ్యే విధంగా వీళ్ళు అరేంజ్ చేస్తున్నారు అనమాట. నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. ఆ శివయ్య దయ వల్ల ఇన్నాళ్ళకి మన ఆనంద నిలయానికి నీళ్ల ప్రాబ్లం తీరిపోయిందండి.
మీకు వాటర్కి సంబంధించి ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక తప్పకుండా కామెంట్ సెషన్లో షేర్ చేసుకోండి. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.